ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జులై రెండవ తేదీన బుధవారం రోజున అయితే ఈ తులారాశి వారికి ఒక రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కాబట్టి వీరికి దేనికి సంబంధించినటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. పట్టుదల అన్న మాట విషయానికి వస్తే వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే కనుక, మేము ఎవరి కింద లొంగకూడదు, మా యొక్క కష్టాలు అనేవి ఎవరు తీర్చరు. వారికి ముందుగానే అనేక రకాల జీవితం నేర్పిన అనుభవాల ఆధారంగా వారికి తెలిసిన విషయం ఏంటి అంటే, ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం, ఎన్ని కష్టాలు పడినప్పటికీ కూడాను, ఎన్ని బాధలు అనుభవించినప్పటికీ కూడాను మా కష్టాలు తీర్చేవాళ్ళు ఎవ్వరు కూడా లేరు. కేవలం మా తల్లిదండ్రులు మాత్రమే మా కోసం ఆలోచిస్తారు అనే నిజాన్ని అయితే ఈ యొక్క తులారాశి వారైతే గ్రహించగలుగుతారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన cell number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక, మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నారు అంటే ఆ నిర్ణయానికి అలా స్టిక్ అయిపోయి ఉంటారన్నమాట. వీరి యొక్క కష్టం, సుఖం, ఎమోషనల్ ఏదైనా కూడా చాలా ఈక్వల్గా బ్యాలెన్స్ అయితే చేస్తూ ఉంటారు. అంటే తులం అంటే ఏంటి? త్రాచు అన్నమాట. ఆ త్రాచువైనా మనం ఎలా అయితే బరువును చూసేటప్పుడు ఈక్వల్గా సమానంగా స్థితిలో ఎలా అయితే దాన్ని మేనేజ్ చేస్తామో, వీళ్ళు కూడా జీవితంలో కూడా చాలా బ్యాలెన్స్గా లీడ్ చేస్తారన్నమాట. వీరి యొక్క మాట తీరు కానీ, వీరి యొక్క పనితీరు కానీ చాలా తెలివిగా ఉంటారు. వీరిలో రెండు రకాల మనుషులు ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. పైకి కనిపించే మనిషి ఒకరిలైతే లోపల కనిపించే మనిషి మరొకరు అన్నమాట.
ఇక వీరు చెడ్డవారు, రెండు వ్యక్తిత్వాలు ఉన్నవారు అంటే అలా కాదండి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలో కూడా నాలుగు ఐదు షెడ్లు ఉంటాయి. కోపం వచ్చినప్పుడు కోపాన్ని చూపిస్తారు, బాధ వచ్చినప్పుడు బాధని చూపిస్తారు, కక్ష సాధించాలి అనుకున్నప్పుడు కక్షను కూడా సాధిస్తూ ఉంటారు, మంచిగా ఉండాలి అనుకున్నప్పుడు మంచిగా ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు కూడా ఎవ్వరి మీద కూడా అంత కోపం రాదన్నమాట. ఏదైనా కోపం వచ్చిందంటే ఆ కోపాన్ని కూడా ఆవేశంగా బాగా వ్యక్తపరిచేట్లుగా కాకుండా చాలా స్వీట్గా చూపిస్తారు. ఆ కోపాన్ని ఆ కోపం అవత వాళ్ళ అవతల వాళ్ళ మనిషిని చాలా మనసు లోతుల్లోకి నొప్పిస్తుంది. కానీ వీరు ఆవేశపడరు, కోపాన్ని చూపించరు, కానీ కోపాన్ని కోపాన్ని చూపిస్తారు. అలా ఉంటుందన్నమాట. అంటే ఇదేంటంటారా? కాదండి. కర్ర విరగకుండా పామును చావకుండా అన్నట్లుగా చూపిస్తారు. వీరి యొక్క జీవితం స్టిల్ కానీ వీరి యొక్క మాట తీరు, ఎదుటి వారితో మాట్లాడే పద్ధతి కానీ వీరు చేసే పని చాలా డిసిప్లిన్గా ఉంటుంది. అంటే క్రమశిక్షణగా ఉంటుంది. ఇది ఏ టైంలో ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, దాన్ని ఏ టైంలో అప్పజెప్పాలి అని చెప్పి కరెక్ట్గా ఆలోచిస్తే ఆ పనినైతే వీరైతే పూర్తి చేస్తారు. ప్రతి పనిలో కూడా వీరి యొక్క జాబ్ ఏదైనా కానివ్వండి, ఆ ఇప్పుడు అమ్మాయిలు అనుకోండి, పెళ్ళైన వాళ్ళు అనుకోండి, హౌస్ వైఫ్ అనుకోండి, ఇంట్లో కూడా అన్ని చక్కదిద్దుకుంటారు నీట్గా. అలా చెప్పి ఉద్యోగాలు చేసేవాళ్ళు అనుకోండి, ఇల్లు సర్దుకుంటూ నీట్గా అక్కడ ఉద్యోగం చేసే దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చూపించి ఎవ్వరి చేత కూడా ఒక మాట పడకుండా చేస్తారు. ఎదుటి వారిని మంచిగా అంటే వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి వారితో ఎలా నడుచుకోవాలి, వారితో ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా వీరికి బాగా అయితే తెలుసు. కాబట్టి వీరికి ఎవరితో కూడా అంత శత్రుత్వాలు అనేవి ఎక్కువగా ఉండవు. ఎందుకంటే ఎవరిని కూడా తొందరగా నొప్పించరు, అందరినీ కూడా మంచిగానే చూసుకుంటారు. వీరిది ఏది కూడా ఒక రూపాయి పోనివ్వరు, ఎదుటి వారి నుంచి ఏది ఆశించరు. ఇది చాలా కరెక్ట్ పద్ధతి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే మనం సొమ్ము తరగకూడదు, మంది సొమ్ము తినాలి అనే ఆలోచనలో చాలామంది ఈ సమాజంలో అయితే ఉన్నారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు వారైతే అలా ప్రవర్తించరు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి జులై రెండవ తేదీన బుధవారం రోజున అయితే వీరికి రెండు శుభవార్తలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇంకా చాలా సంతోషకరమైనటువంటి వార్తను కూడా మీరు వింటారు. ఇక ఎప్పటి నుండో మీతో రిలేషన్లో అంటే మీ యొక్క భార్యాభర్తల సంబంధమైనటువంటి మీ యొక్క భాగస్వామి చిన్న చిన్న గొడవల విభేదాలు ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు ఆ విభేదాలు గొడవలు కూడా తొలగిపోతాయి. మీరు మాట్లాడుకోవటం, మనసుతో తేలికపరుచుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పటి నుండో ఒక సమస్య మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నా సరే, మీ యొక్క మనసు అనేది ప్రశాంతంగా నిలకడగా లేదు అనుకున్నా సరే, ఈ సమయంలో మీ యొక్క మనసు ప్రశాంతంగా నిలకడైతే ఉంటుంది. ఆర్థికంగా కూడా మీరు పడుతున్న ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఈ రోజున కనిపిస్తున్నాయి. వ్యాపారం చేయాలి అనుకునేటువంటి ఒక కోరిక ఏదైతే ఉందో అది ఈ సమయంలో నెరవేరుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఎవరైతే వ్యాపారస్తుల నుండి చిన్న చిన్న ఉద్యోగస్తుల నుండి పెద్ద స్థాయిలో ఉన్నటువంటి బిజినెస్లో వీరికి ఈ సమయంలో అయితే చాలా సంతోషంగా గడుపుతారు. ఆశించిన ఫలితాలు అయితే లభిస్తాయి. మీరు ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు. అతిగా ఎవరిని అయినా, సొంత వారిని అయినా ఎవరినైనా అతి నమ్మకం అనేది పనికిరాదు. ఎందుకంటే ఈ సమయంలో మీకు ప్రస్తుతం గ్రహాలు అయితే ఖచ్చితంగా కూడా నమ్మిన వారే నమ్మక ద్రోహం చేసే విధంగా అయితే కనిపిస్తున్నాయి తులారాశి వారికి. మీరు ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదు. ఆ వారు రక్త సంబంధికులే కావచ్చు, మీ యొక్క సన్ సొంత వారు కావచ్చు, ప్రాణ స్నేహితులు కావచ్చు, అంటే చిన్నప్పటి నుండి కూడా చూస్తున్న వారు, అలాంటి వారు ఎవరైనా అనుకునేటువంటి వ్యక్తులు కావచ్చు. ఈ సమయంలో అలాంటి వ్యక్తుల నుండి మీరు సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎలాంటి పర్సనల్ కూడా ఇతరులతో అస్సలు షేర్ చేసుకోకూడదు. ఎందుకంటే ఏ వ్యక్తులు ఎప్పుడు ఎలా ఉంటారో, ఎలా ప్రవర్తిస్తారో కూడా తెలియదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా కూడా ఈ సమయంలో మీకు కుదుట పడుతుంది. అన్ని విధాలుగా బాగున్నప్పటికీ కూడా మీ యొక్క రహస్యాలను ఎవరితో కూడా పంచుకోకుండా ఉండాలి. ఇక ఈ రాశి వారికి అయితే ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు ఈ సమయంలో మీకు ఇలా అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు ఎవరిని కూడా అతిగా అసలు నమ్మకూడదు. అతి నమ్మకం అనేది మిమ్మల్ని ఖచ్చితంగా బాధ పెట్టేలాగా చేస్తుంది. మీరు ఎవరిపైనా అతిగా నమ్మకాన్ని పెంచుకున్న, అతిగా ఎవరిని నమ్మినా సరే కష్టాలు మీకు తప్పవనైతే గుర్తుంచుకోండి. ఇక చాలా రోజుల నుంచి మీరు ఏదైతే ఒక గోల్డ్ను, ఒక గృహిణులు అయితే గోల్డ్ కొనాలి అని ఎప్పటి నుండో వీరికి ఒక ఆలోచన ఉంటుందో, గోల్డ్ కొనాలి అని లేదా ఇంకేదైనా విలువైన వస్తువుని కొనాలి అనేటువంటి గృహిణులకు ఆలోచన ఏదైతే ఉంటుందో ఈ సమయంలో అయితే నెరవేరబోతుంది. అలానే ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు, అలానే పనిచేసే ఇంటి యజమానులు కావచ్చు, ఎవరైనా కానీ కారు కొనాలి, ఇలా మంచి గృహ నిర్మాణం కావచ్చు, ఒక మంచి గృహాన్ని నిర్మించుకోవడం కానీ, ఇలా ఒక మంచి ఇన్వెస్ట్ చేయటం కానీ, ఇంకేదైనా ఒక మంచి ఫ్లాట్ కానీ ఇలాంటివి కొనాలని మీరైతే ఆలోచన చేయటం, మీరు కొనడం లాంటివి అయితే జరుగుతాయి.
కనుక ఈ తులారాశి వారికి ఈ రోజునైతే రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి అనేది మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ తులారాశి వారికి జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే.